అంటే మేము కూడా పద్మశాలే, పోచంపల్లి.
ఇవి షర్ట్ తాన్లు
కానీ తక్కువ ఉంది కదన్నా, చీరకైతేనే కొద్దిగా ఎక్కువ ఉంటుంది కదా, ఇంతేనా?
సేమ్ నేరు లేవు, అంతే వస్తుంది.
అవునా? ఆహా. ఎన్ని కుటుంబాలు ఉంటాయన్న పద్మశాలి ఇక్కడ?
బాగానే ఉన్నాయి కుటుంబాలు.
పుట్టపాక అంటే పద్మశాలే కదా?
పద్మశాల ఎక్కువ, పద్మశాల కుటుంబాలు ఎక్కువ ఉంటాయి. తర్వాతకు వస్తే అదర్ కాస్ట్ ఉంటాయి.
ఇప్పుడు శారీస్ కూడా నేస్తారా ఇక్కడ? అవునా?
పుట్టపాక నిలువు, గట్టుపులు వచ్చేసి పేక.
బాగానే ఉందా అన్న? బెటర్ అయినా ఇప్పుడు ఈ ముఖం మీద ఆధారపడ్డారు వేస్టా?
ఇప్పుడు ఏం లేదన్న,
అంటే మాల్ ధర పెరిగింది ఇట్లనా?
మాల ధర పెరిగింది, తాన్లు పోతలేవు, చీరలు కూడా పోతలేవు, అంతా ట్రెండింగ్ అయిపోయింది కన్నా. జేకాన్ చీరలు
త్రిప్టు పథకం వస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు స్టార్ట్ చేసింది మళ్ళీ.
ఇప్పుడు ఒకసారి వచ్చినాయి కదా, ఇప్పుడు ఇంకా రాలేదేమో.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి, ఇంకా లేదు. వచ్చి అది రెండు అక్కడి నుంచి కదా.
అంటే కట్ అయితే అకౌంట్ నుంచి కట్ అవుతున్నాయా? ఎంత కట్ అవుతున్నాయి ఇప్పుడు?
మామూలుగా ఇప్పుడు మగ్గం నేసే వాళ్ళకి పన్నెండు వందలు, కండలు తిప్పే వాళ్ళకి ఎనిమిది వందలు,
అంటే ఒక్క కుటుంబంలో ఇద్దరికి ఆ పన్నెండు వందలు త్రిబుల్ అవుతుందా?
ఇద్దరు. అంటే మనం పన్నెండు వందలు కడితే ఆయన ఇరవై నాలుగు వందలు వేస్తాడు, డబుల్ ఆయన డబల్ వేస్తాడు.
ఓకే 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 మూడింతలు అవుతుంది ఇక మొత్తం. ఈ స్పెషల్గా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఏమైనా చేసిందన్న ఈ మొగ్గ మీద ఆధారపడే వాళ్ళకు?
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అంటే ఏముందన్న, ఇప్పుడు ఒకటి ఇది ఇప్పుడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పేసి ఒకటి పెట్టిండు. అది ఇంకా స్టార్ట్ I think కోళ్ళు కూడా కాలేదు. అంటే ఆరు నెలలకి తొమ్మిది వందలు తొమ్మిది వేలు మన బట్టి చెప్పడం అయితే అయ్యింది. ఒకసారి ఎంక్వైరీకి వస్తారు అన్నట్టుగా అన్నారు, ఇంకా తెలియదు. అయితే మగ్గాలు జియోటాక్ సర్వే అయితే అయింది, సర్వే చేసారు. ఇప్పుడు కొత్త జియోటకులు కావాలని చెప్పేసి కూడా అంటారు. కరెక్ట్ మగ్గమే నేత ఉండి వాళ్ళ ముందర నెయ్యాలి మగ్గం, వాళ్ళు కరెక్ట్గా ఈయన నేత నేస్తాడు అన్న వాళ్ళకు ఓకే చేసారు.